కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు పెద్దపీట వేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ప్యాకేజీ 1 కింద ఆర్మూరు, జగిత్యాల, మంచిర్యాల రోడ్లకు కేటాయింపులు జరిగాయన్నారు. ఇక జగిత్యాల కరీంనగర్ 4 లైన్కు సంబంధించి కూడా కేంద్రం చర్యలు చేపట్టిందని ఆయన తెలిపారు. ఇక ప్రజలు ఆశిస్తున్నటువంటి సుస్థిర ప్రగతికి దోహదపడేటువంటి కేంద్ర బడ్జెట్గా ఉందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఎన్నికల కోసం కాకుండా వికసిత భారత్ 2047 కోసం పెట్టినటువంటి బడ్జెట్ ఇదని ఆయన వివరించారు.
గతంలో లాగానే తెలంగాణకి ఈసారి పెద్దపీట వేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్మూర్, జగిత్యాల, మంచిర్యాల ప్యాకేజ్ 1 కింద సుమారు 63 కిలోమీటర్ల రోడ్డుకు 2471 కోట్ల రూపాయలు కేటాయించాం. అదేవిధంగా ఇదే ప్యాకేజ్ 2 4 లేన్ రోడ్డు ఆర్మూర్, జగిత్యాల, మంచిర్యాల మరొక 68 కిలోమీటర్ల ప్యాకేజ్ 2కు 2730 కోట్ల రూపాయలు ప్యాకేజ్ 2 కింద బడ్జెట్ కేటాయింపులు చేశారు. అదేవిధంగా జగిత్యాల కరీంనగర్ 4 లైనింగ్ కోసము మరి 2484 కోట్ల రూపాయలు. అదేవిధంగా చించోలి పాలమూరు యూనివర్సిటీ భూత్పూర్ దానికోసము 3175 కోట్ల రూపాయలు.